వందే భారత్ ఎప్పుడైతే మన రైలు పట్టాల మీద ఎక్కిందో అప్పటి నుంచి భారత రైల్వే వ్యవస్థ అతివేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. అలాగే భారత ప్రభుత్వం కూడా ఎలక్ట్రికల్ లైన్లని అలాగే మరికొన్ని లైన్లని మరమ్మతులు చేస్తూ గత 11 ఏళ్లగా 35,000 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ని అయితే మరమ్మతులు చేయడం జరిగింది. అలాగే విద్యుత్ యొక్క శక్తిని కూడా పెంచారు. ఇప్పుడేమొచ్చేసి ఈ వందే భారత్ రైళ్ళకి కొత్త వెర్షన్ 4.0 దీన్ని ఎందుకు తీసుకొచ్చారంటే మన వందే భారత్ రైళ్లు చాలా తక్కువకు తయారవుతుండడం వల్ల మనలాంటి దేశాలు మనకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి దేశాల నుంచి డిమాండ్ ఎక్కువ పెరిగింది. జపాన్, జర్మనీ లాంటి దేశాలు ఇలాంటి రైళ్లు తయారు చేయడానికి 300 కోట్లు అడుగుతున్నాయి. అంటే మన రూపాయలు 300 కోట్ల రూపాయలు. ఇలా ఎక్కువ పెట్టుబడి పెట్టే కంటే మన దేశం అయితే 200 కోట్ల రూపాయలకే తయారు చేయబోతుంది. ఇది మనకి మన దేశంలో 106 నుంచి 120 కోట్లకే తయారవుతుంది. ముఖ్యంగా మన సుధాంశు మణి గారు అయితే దీన్ని 106 కోట్లకే తయారు చేసి భారత ప్రభుత్వానికి అయితే ఇచ్చారు. ఆ తర్వాత వరుసగా 120 కోట్ల వరకు పెరిగింది, కొన్ని ఫీచర్స్ పెరగడం, కొన్ని అప్డేట్ చేయడం వల్ల. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన దేశంలో కూడా జపాన్లో ఏ విధంగా అయితే బుల్లెట్ ట్రైన్లు పరిగెడుతున్నాయో ప్రతి ఏరియాకి, ఇప్పుడు మన దేశంలో ప్రతి ఏరియాకి కూడా ఈ మినీ హై స్పీడ్ రైళ్లు వందే భారత్ పరిగెట్టాలని, దీని స్పీడ్ ఇప్పుడు 350 కిలోమీటర్లకైతే పెంచడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఇది ఈ రోజే వస్తుందని నేను చెప్పను, లేదా వచ్చే సంవత్సరం వస్తుందని కూడా నేను చెప్పను. ఇదే స్పీడు 350 కిలోమీటర్లు వందే భారత్ వచ్చే సంవత్సరమే వస్తే మనం అహ్మదాబాద్ ముంబై, ముంబై అహ్మదాబాద్ ఏదైతే ఉందో బుల్లెట్ ట్రైన్ 1,10,000 కోట్ల రూపాయలకి ఏర్పాటు చేస్తున్నాం కదా, అది పెట్టాల్సిన అవసరం ఉండదు. కాకపోతే వచ్చే 10 ఏళ్లలో మాత్రం వందే భారత్ని 350 కిలోమీటర్ల స్పీడ్గా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్క లైన్కి కూడా దీన్ని అనుసంధానం చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం ప్యాసింజర్ లైన్లు ఉన్నాయి కదా, ఈ ప్యాసింజర్ ప్లేస్లో ఇప్పుడు వందే భారత్ని అయితే పెట్టబోతున్నారు. అందుకే ఇప్పుడు ప్యాసింజర్ రైల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మరో 10 సంవత్సరాల్లో కొన్ని గూటికి వెళ్ళిపోతాయి. ఈ గూటికి వెళ్ళిపోయిన ప్లేస్లో కొత్తవి కొనకుండా వందే భారత్ని తీసుకురావడానికి ప్లాన్ చేస్తుంది. ఇంకెక్కడా కూడా మనం ఇక ఇలాంటి రైళ్లు కాకుండా 2035 నాటికి వందే భారత్ రైళ్లు మాత్రమే పరిగెట్టాలి ప్రతి లైన్ మీద కూడా. ఇవి ఒక ప్యాసింజర్ స్థాయి ప్లేస్లోకి వచ్చేస్తాయి. 350 కనీసం 300 కిలోమీటర్లు వేసుకున్నా మనమైతే తొందరగా గమ్యాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ భారత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరూ రైలు ఎక్కడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అందుకే ఈ జనరల్ కోచీలను తీసేస్తుంది. అది చాలా మందికి ఇబ్బందికరమైనా సరే రిజర్వేషన్లకు రావాలి, అందరూ కూడా ఫోన్ల ద్వారా ఉపయోగించుకోవాలి. ఈ విధంగా ప్లాన్ చేస్తుంది. కాకపోతే 2035 నాటికి మన పెర్ క్యాపిటా కూడా పెరగాలి, ప్రజల యొక్క ఆదాయం పెరగకుండా ఇవన్నీ తీసుకురావడం ఎట్లా? కాబట్టి దాని గురించి కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తూ ఉంది.